ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే గారు గుడ్ ఈవినింగ్ అండి యా గుడ్ ఈవినింగ్ సో సార్ ఉమ్మడి గుంటూరు జిల్లాకి అధ్యక్షులుగా ఉన్నారు సో మీ ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వెనుకొండలో జరిగినటువంటి ఆ దారుణమైనటువంటి ఆ హత్తికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి రావటం వారి ఎమ్మెల్యేలతో జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా ఇప్పుడు గెలిచినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకొని అక్కడికి వచ్చి దాన్ని ఒక రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేశారని చెప్పేసి అయితే కుటుంబ నేతలు అదేవిధంగా సాక్షిత్ నాగబాబు గారు అంటూ ఉన్నారు ఏదైతే వ్యక్తిగత కక్షలు వ్యక్తిగత కక్షలే రాజకీయ పార్టీలకు పులిమి లబ్ధి పొందాలని చెప్పేసి జగన్ గారు చూస్తున్నారు సో మొత్తానికి ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కూడా గడ్డు కాలం తప్పదంటూ కృష్ణాంజలి బ్రహ్మరాడు గారు మీకు సార్ మీ వాయిస్ మీట్ లో అన్మిట్ చేయండి రామాంజలి గారు కృష్ణాంజలి గారు అన్నట్టుగా ఈ ముప్పై ఐదు రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ రాజకీయ దాడులు చేస్తుందనే దాన్ని పూర్తిగా ఖండిస్తున్నదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నేను కొంచెం కూడా యాక్సెప్ట్ చేయట్లా కృష్ణాంజలి గారి మాటలు ఎందుకంటే ఒకసారి మీరు ఈ ముప్పై ఐదు రోజుల్లో జరిగినటువంటి సంఘటన ఏంటంటే ఒకసారి వాటికి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళండి ఈ ముప్పై ఐదు రోజులు కూడా గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వైఎస్ఆర్ పార్టీ అయితే ఉందో ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ చేతుల్లో మా వాళ్ళు దెబ్బలు తిన్నారు తప్పితే మళ్ళా చెప్తున్నాను ఒకసారి కృష్ణాంజు గారు డే టు డే ఇన్ఫర్మేషన్ రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది అని అవకాశం ఉంది కాబట్టి ఒకసారి తెప్పించుకోండి సార్ మళ్ళా ఇంకోసారి మీతో నేను మాట్లాడతాను ఈ థర్టీ ఫైవ్ డేస్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమికి సంబంధించిన వాళ్ళు మరీ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్లే కొట్టారు తప్పితే ఒకటి రెండు తర్వాత సంప్యాలు కూడా తప్పితే ఎక్కడా కూడా అధికారం వచ్చింది కదని చెప్పేసి కూటమి నుంచి ఎక్కడా కూడా దాడి జరగలేదండి ఇది వాస్తవం ఇది ఒకసారి కృష్ణాంజు గారు కూడా గమనించాలి ఎందుకంటే జర్నలిజం సైడ్ ఉన్న వ్యక్తి కాబట్టి కొంచెం జనం కూడా కృష్ణాంజన్ గారు చెప్పిందని అనుకుంటారు మళ్ళా మళ్ళా చెప్తున్నారు కృష్ణాంజన్ గారు ఒకసారి మీరు ఎగ్జామ్ చేయండి ఒకసారి మీరు కూడా మీ పాత్రికల ద్వారా మీరు తెప్పించుకోండి ఈ ముప్పై ఐదు రోజుల్లో మళ్ళీ చెప్తున్నా ఈ ముప్పై ఐదు రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్లే మా వాళ్ళని కొట్టారు తప్పితే ఇవాళ కూడా చూడండి ఇవాళ్ళ పొద్దున చూసాను అనంతపురంలో మాందుకు తోటకు నరికారు తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళ తోటని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాందు తోటను నరికారు ఇంకా సంస్కృతి ఇంకా ఉంది వాళ్ళలో ఎక్కడా కూడా మా వాళ్ళు ఎక్కడా కూడా ఎవరిని కొట్టలే ఈ రోజు వరకు కొట్టారు దాని మీద గుండెలు మీద చేసుకుని చెప్తానని ఎందుకంటే బిగినింగ్ లోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా చెప్పారు మధ్య నేను ఇచ్చారు పొరపాటున మీరు అధికారం ఉంది కదా చెప్పేసి వాళ్ళ మీద చేస్తే మాకు తెలిస్తే మిమ్మల్ని కూడా వదులుకుంటాము ఈ సందర్భంగా మీరు మీరు ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కాబట్టి ఈ సందర్భంగా ఒక అంశాన్ని నేను గుర్తు చేస్తాను బహుశా దృష్టికి వచ్చిందో రాలేదు వెంకటేశ్వర గారు పాలేటి రాజ్ కుమార్ అనేటువంటి వ్యక్తి మంగళగిరి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి ఆయన భార్య పా పాలేటి కృష్ణవేణి గతంలో లోకేష్ గారిని పెద్ద ఎత్తున వారు విమర్శించారు వ్యక్తిగతంగా కూడా చాలా విమర్శలు చేసినటువంటి మాట వాస్తవం అయితే ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిందో ప్రభుత్వం కూడా ఏర్పాటు కాకముందు ఇదే పాలేటి రాజ్ కుమార్ అనేటువంటి వ్యక్తి చేత క్షమాపణలు చెప్పించుకొని అన్న వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది ఆయన ఏడుస్తా దండం పెడతా క్షమాపణ చెప్పాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి లోకేష్ గారి ఫ్లెక్సీ కూడా పట్టుకొని లోకేష్ అని క్షమాపణ చెప్పని చెప్పేసి ఆ వీడియో నా దగ్గర ఉంది మీకు తర్వాత నేను పంపిస్తాను ఆయన కూడా పెట్టండి ఒకసారి వాళ్ళు వాళ్ళు ఏ రకంగా చుట్టారు ఆ చిట్ని కూడా ఇప్పుడు దాన్ని కూడా రాజకీయంగా మీరు పొలించడం మేమేం చేయలేం కదా ఇప్పుడు ఒక్కసారి ఒక బలం వచ్చాము అప్పుడు అధికారం ఉందని కదా ఆ రోజు కూడా ఎలా ఉంటారు తెలిసి మీరు చెప్పే విషయం మీద ఆ రోజున కూడా పోయారు ఆ రోజున పోతే మళ్ళీ ఇదే బ్యాచ్ ని ఇదే బ్యాచ్ ని పోలీసులతో కొట్టించారు అవన్నీ నేను అంటే ఇందాక రాంబాబు గారు చెప్పినప్పుడు కృష్ణాద్రి గారు మీరు వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేస్తే మీకు చెప్పండి అన్నారు మీరు చెప్తున్నాం వాళ్ళు చేశారని చెప్పి మేము చెయ్యం వాళ్ళు ఏదో పని చేస్తాను మేము ఎవడో మా దగ్గర అదే ఇంత కంబడ రామబాబు అదే అదే హెచ్చరించారు మేము కాబట్టి మా పదకొండు వచ్చిని మరి మీరు కూడా మేము చేసినట్టు చేస్తారండి అదే చెప్తారా బ్రహ్మ నాయుడు గారు నేను చెప్తున్నా ఇప్పుడు ఆయన అంటున్నాడు కిషాన్ అన్నారు మాకు విజయత ఉందా మాకు మా రాజకీయ పార్టీ అండి మాయి మాకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు అండి మాకు అది రాజకీయ పార్టీ కదా వాళ్ళు ప్రజాస్వామ్యం తెలియదు వాళ్ళకి మాకు కంపేర్ చేస్తారా మీరు మేము పూర్తిగా మా పార్టీ కూడా రాజకీయ నాయకులతో నిండించి మేము ప్రజలకు సేవ చేస్తామని వచ్చాం ప్రజాస్వామ్యం అంటే ఏంటో మాకు తెలుసు రాజకీయంలో ప్రతిపక్ష పార్టీలు అంటే తెలుసు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎట్లా ఉండదు తెలుసు మాకు ఏమి తెలియని వాళ్ళు వాళ్ళతో కంపెనీ వాళ్ళకి అధికారం వచ్చింది అడ్డం పెట్టుకుని వాళ్ళు ఏ రకంగా చేశారో రాష్ట్ర ప్రజలతో తెలుసు ఒక మన ఆంధ్ర రాష్ట్రం కాదు కదా ఉన్న రాష్ట్రాలు ఇప్పుడు తెలుసు ప్రపంచ చూశారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మేము చెప్పవసిన కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా మీరు చెప్పిన పోటీ చేసిన దాన్ని ఆ రోజునే ఆ రోజునే లోకేట్ గారిని వ్యక్తిగతంగా వెళ్ళారు వెళ్ళినప్పుడు జరిగిన సిచ్యువేషన్ కూడా చెప్పండి మీరు నేను మళ్ళా చెప్తున్నా అసలు ఇది ఇద్దరు తనుకున్నారండి వాళ్ళ మన అసలు ఇవాళ జరిగిన ఇష్యూలో కొద్దాం ఇద్దరు వ్యక్తులు అర్థం చేసుకోండి ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని ఒక వ్యక్తి కొట్టాడు చంపాడు రాజకీయంగా జరిగేటటువంటి హత్యలు గానీ రాజకీయ గొడవలు కానీ ఒక్కడొక్కడు పోతారండి ఒకడొకడు వెళ్ళింది రాజకీయ హత్య అంటారా

అంటే సచిపాల తర్వాత ఇవాళ కూడా వైఎస్ఆర్ పార్టీ అనుకోండి సంచర వ్యక్తి నిన్నటి రోజులు కూడా ఆయన వైఎస్ఆర్ కదా అవును జస్ట్ ఈ ఎలక్షన్ ముందు ఏదో వచ్చి తెలుగు రైట్ మీ వయసు మీట్లో పడింది ఓకే తెలుగుదేశం పార్టీ జేరాడు అని అంటున్నారు సరే జేరాడు కండవ కొప్పుకున్నాడు ఏదో ఇదంతా కూడా ఒక నెల రూపే కదా అయింది వాళ్ళిద్దరూ కొనుక్కుంటే రోడ్డు మీద నేను ఇక్కడ ఇంకోటి కూడా చెప్తాను ఇక్కడ ఇంకోటి కూడా చెప్తాను ఛాన్స్ ఆ ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు జరి అక్కడ ఛాన్స్ ఉంటది ఎవడు అడ్వాన్స్ అయితే వాడు చస్తారు ఖచ్చితంగా ఇక్కడ వీడి దగ్గర ఖర్చులాతున్న వాడు వీడి నరికే ఛాన్స్ కూడా ఉంది కదా అక్కడ ఇద్దరే కదా వాడు భగవంతులను వాడికి అవకాశం వస్తే వీడి దగ్గర ఖర్చులాతు చంపచ్చు వాడు కానీ రాజకీయ కక్షలు అట్లా వెళ్ళండి రాజకీయంగా హత్య చేస్తారు తప్పడు ఒక గ్రూప్ వెళ్తారు వాడు ఖచ్చితంగా చంపాలనే ఉద్యోగం వెళ్తారు చంపుతారు అది రాజకీయం అంటే ఇక్కడ ఇద్దరు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి పరసంగలు గొడవల్లో వాడు ఏదో చేస్తే దాన్ని తీసుకొచ్చి మీరంటనే పార్టీ వాడు పార్టీ వాడు ఈ పార్టీ వాడు అక్కడేదో కేపి తిరిపించాడు అక్కడేదో భర్తలే చేశాడు ఇవే మాట్లాడాల్సింది ఎవరైనా రెండు పార్టీలు ఉన్నంత మాత్రమే వ్యక్తిగత గొడవలు లో పార్టీ కాపాదాన్ని అవుతుందా పెట్టారంటారా మీరు మొదలు పెట్టమంటే ఆయన తెలిసిందా కదా రాజకీయ పార్టీ అయితే రాజకీయంగా ఉంటారు నేను చెప్తుంది అదే రాజకీయ పార్టీ రాజకీయంగా ఉంటారు వాళ్ళు ఇది నిన్న ఇంకో ఇంకోటి కూడా చెప్తారు ధర్మ చూడండి ఆయన నిన్న పది గంటలకి తాడేపల్లిలో బయలుదేరాడు

అక్కడ నుంచి మళ్ళీ మా గుంటూరు దానికి రాగానే అంటే అక్కడి నుంచి అక్కడ ఒక పది కిలోమీటర్లు ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు ఒక పది కిలోమీటర్లు ఒక బ్యాచ్ ఇంకొక పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు అక్కడ బ్యాచ్ అంటే నువ్వు రోడ్డు షో చేసావా ఏంటి మీరు చేసిందండి ఆ మనసుకి మిన్నుకోవటానికి ఇక్కడ నుంచి గంటలసింది నువ్వు గంటన్నర నరలసినటువంటి జర్నీ నువ్వు ఏడున్నర గంటలు నువ్వు సార్ కానీ రోడ్ అంటే తిరిగి ఎత్తించే లేదు ఎత్తించిన రోడ్ గుంటూరు వచ్చిన తర్వాత ఒక రూట్ నర్సరాపేట మీద వెళ్ళొచ్చు లేదంటే చెల్కు రోడ్ పెట్టాలి చెల్కు రోడ్ పెట్టి వినిపో మనం ఏదో కొట్ట మీద వెళ్ళిపోవచ్చు రాజకీయంగా వాడుకున్నారంటారు రాజకీయాల లబ్ధి కోసం రాజకీయ లబ్ధి కోసం ఆ కార్యకర్త హత్యను వాడుకున్నారంటారు ఆ కార్యకర్త మరణాన్ని వాడుకున్నారంటారు సార్ అది కాదు గారు నువ్వు పరామర్శించి సచివాలయం ఇంటికి వెళ్తా నువ్వు కూర్చోాలంటే వ్యాఖ్యలు చుట్టాల్సినటువంటి మీకు కొబ్బరికాయలు కొట్టడం ఇది రైట్ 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 ఏమంటే ఏమంటారు పోలీసులు మేము ఆపేమంటారు పోలీసులు ఆపారంటారు పోలీసులు పాడేపడి బయటకు ఆపితే బయటకు వస్తాడా వీళ్ళు హితాసారంగా ట్రాఫిక్ అంచనా కలిగించి రోడ్లు ఆపేసి అదే ముఖ్యమంత్రి గారు ట్రాఫిక్ చెప్పచ్చలేదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్రాఫిక్ ట్రాఫిక్ చెప్పారు అంటే మేము ఈయన్ని గౌరవిస్తున్నామా అనిచివేస్తున్నాడు వినుకొండలో వినుకొండ చేసినట్టు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి సభ్యులు ఫ్లెక్సీలు ఉంటే మొత్తం చూస్తారాసారి తిరిగి ఎవడీ చేస్తారడ అని చేసిందేంటి ఇక్కడికి వచ్చి మాట్లాడారు ఈరోజు ఏదో చెప్తాడు రాంబాబు ఆయన చట్టం చెప్పినట్టుగా ఆయనకి మొత్తం అసలు ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఆయన కదా మాట్లాడేవాడు ఫోన్ నెంబర్ పంపిస్తాం రాజకీయ హత్య అంటే కోర్టు చెప్పారు చూడండి మీరు ఇందా చెప్పాలి చూడండి రాజకీయ హత్య అంటే మీరు ఇందా చెప్పారు చంద్రయుని మహాచర్ జరిగినటువంటి చంద్రయుని రాజకీయ హత్య గ్రూప్ వెళ్ళారు ఒక్కటే పట్టుకున్నారు గొంతు సచ్చులు పెట్టి మీరు చెప్పారు అవును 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 మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి మనతోటి విద్యాసాగర్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రైట్ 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 విద్యాసాగర్